నాకు సమ్మర్ హాలిడేస్ అంటే ఏంటో తెలియదు. ప్రతి సంవత్సరం ఫైనల్ ఎగ్జామ్స్ అవ్వగానే నెక్స్ట్ ఇయర్కి ప్రిపేర్ అవ్వడానికి మా పేరెంట్స్ సమ్మర్ క్లాసెస్లో జాయిన్ చేసేసేవాళ్ళు. ఆ క్లాసెస్ అవ్వగానే మళ్ళీ కొత్త అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయేది. ఇలా సంవత్సరం తర్వాత సంవత్సరం వెళ్ళిపోయి సడన్గా చూస్తే నా ఇంటర్మీడియట్ కూడా అయిపోయింది. శాట్, టోఫెల్స్ కూడా రాసేశాను. అమెరికాలో అండర్ గ్రాడ్ అడ్మిషన్కి వెయిట్ చేయడం తప్ప వేరే పని లేదు. నా లైఫ్లో ఫస్ట్ సమ్మర్ టోటలీ ఫ్రీగా ఉన్నాను. చదవడానికి ఏమీ లేదు, ప్రిపేర్ అవ్వడానికి అస్సలు ఏమీ లేదు. కానీ మా కజిన్ అరుణ్ అమెరికాలో first year under grad finish చేసుకుని హాలిడేస్కి ఇండియా వచ్చి నన్ను ఖాళీగా ఉండకుండా చేశాడు.
ఒరే రవి, అరుణ్ వాళ్ళు వచ్చే టైం అయింది, లేచి రెడీ అవ్వు.
ఏమండి, చూసారా మందలు మందలుగా ఎలా వస్తున్నారో?
చెప్తా నాకు వాళ్ళ సంగతి.
ఏంటి బాబా ఎలా
బాబు గారు కొంచెం ముందే ఇంటికి వస్తే అందరం కలిసే వెళ్లే వాళ్ళంగా ఎయిర్పోర్ట్ కి.
లేదన్నయ్య, నిజామాబాద్ లో బయలుదేరేసరికి లేట్ అయింది, అందుకే డైరెక్ట్ గా వెళ్ళిపోయాం.
అరుణ్
మావయ్య,
నువ్వు అమెరికా వెళ్ళి బాగా రంగొచ్చావురా. ఏంటి అక్కడ తెల్లోళ్లతో బాగా పూసుకు తిరుగుతున్నావా?
అబ్బే అదేం లేదు మావయ్య.
హాయ్ రా.
హాయ్.
రండి లోపలికి వెళ్దాం.
రావదినా.
ఎవరన్నా స్నానాలు చేయాలనుకుంటే వేడి నీళ్ళు కూడా రెడీ.
6 ఏళ్ళుగా అద్దె పెంచిన పెద్ద మనిషి. ఏంటి గెస్ట్లా?
మా చెల్లెలు, మా బావగారు, వాళ్ళ అబ్బాయి అరుణ్ అమెరికా నుంచి వచ్చాడు.
ఎన్ని రోజులు ఉంటారేంటి?
అబ్బాయి రోజులు కాదండి, కాసేపట్లో వెళ్ళిపోతారు. వీళ్ళది నిజామాబాద్. వాళ్ళ అబ్బాయిని రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్ కు వచ్చారు.
స్నానాలు గినాలు ఏమైనా చేస్తారా?
అబ్బే లేదండి, భోంచేసి వెళ్ళిపోతారు.
పొద్దు నుంచి మసాలా వాసన పైకి ఎగదంతోంది, ఏం వండారో ఏమిటో. ఇదిగో మీ వాళ్ళని టాయిలెట్కి ఎక్కువ సార్లు వెళ్లకుండా చూసుకోండి. చిన్న పనికైతే ఓ మగ్గు నీళ్ళతో సర్దుకోమని చెప్పండి. అదే పెద్ద పని అనుకో, వాళ్ళ ఊరెళ్ళే దారిలో ఏదో చేసి చావమనండి. చిచి
కర్మ కర్మ.
అగరబత్తులు దేనికొదినా?
మా ఓనర్ గారు నీసు వాసన వస్తుందేమోనని చెక్ చేయడానికి పైన కిటికీకి ముక్కు వేలాడ తీసుకుని కూర్చుంటాడు. అరుణ్కి ఇష్టమని మటన్ ఫ్రై చేశాను వదినా.
ఆ ఓనర్ ఏంటి బాబు టాయిలెట్ కి ఎవరెన్ని సార్లు వెళ్ళాలో కూడా లెక్క చెప్తున్నాడు.
ఆడొక పెద్ద కార్టూన్ క్యారెక్టర్. 10 ఏళ్ల నుంచి పడుతున్నా వాడితో. వాడి టార్చర్ తట్టుకోలేక ఆ పక్క పోర్షన్ వాళ్ళు అడ్వాన్స్ వదులుకుని మరీ పారిపోయారు. 6 నెలల నుంచి ఖాళీగా పడుందా ఇల్లు.
వేరే ఎక్కడికైనా మారకపోయారా అన్నయ్య?
ఇది అన్నింటికీ దగ్గరమ్మా, పైగా ఈ రెంట్కి సిటీలో ఏమీ రాదు.
బోయికలన్నీ ఈ గిన్నెలో వేయండి.
రండిరా రండి. ఒరే అరుణ్, నెక్స్ట్ ఇయర్ నుంచి నీకు అమెరికాలో ఈ ముగ్గురు ఫుల్ కంపెనీ.
ఒరే మీరు కూడా ప్లేట్స్ తెచ్చుకోండి.
వద్దంటే Hi.
Hi bro.
ఏంటమ్మా అడ్మిషన్ లెటర్స్ వచ్చేసినాయా?
అదొక్కటే బావగారు బ్యాలెన్స్. శాటు టోఫెల్స్ లో వీళ్ళ ముగ్గురికి మంచి స్కోర్ వచ్చింది. అమెరికా వెళ్లక ముందే అమెరికా కల్చరు, పాలిటిక్స్, హిస్టరీ అన్ని చదివి పిండేశారు. అన్నీ తెలుసు అనుకుంటున్నారేమో వెధవలారా, మీకింకా కొన్ని విషయాలు తెలీదు. ఫ్లైట్ ఎక్కే లోపు మీకు అన్నీ చెప్తాగా.
Okay uncle.
ఈ అరుణ్ గారికి కూడా లాస్ట్ లో ఓ క్రాష్ కోర్స్ ఇచ్చాను. ఎరా, బాగా ఉపయోగపడిందా?
ఏంట్రా ఈ మధ్య ఇన్స్టాలో పోస్టులు ఏం పెట్టట్లేదు, ఫుల్ బిజీనా?
రెండు పార్ట్ టైం జాబ్లు, కాలేజు, అస్సలు టైం ఉండట్లేదురా. వీకెండ్స్ కూడా పనిచేస్తున్నాను. మా నాన్న స్టూడెంట్ లోన్ కూడా నన్నే కట్టుకోమన్నాడు.
అక్కడేంటి బ్రో, క్యాంపస్ అంతా ఫుల్ ఫిగర్సా?
మామూలు ఫుల్ కాదురా, హౌస్ ఫుల్. కానీ మనకు వర్కౌట్ అవ్వదురా, అక్కడ మనల్ని ఎవరు పట్టించుకోరు.
అదేంట్రా, మన ఇండియన్స్ అంటే అక్కడ అమ్మాయిలు పడి చచ్చిపోతారని టాక్.
ఎవరు చెప్పాడు నీకు? ముందేదో కాస్త బ్రౌన్ స్కిన్ కదా అని కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారు. మన దగ్గర మ్యాటర్ లేదని తెలిసిన తర్వాత దగ్గరికి కూడా రారు, మనల్ని రానివ్వరు.
మన దగ్గర మ్యాటర్ లేకపోవడం ఏంట్రా?
అకాడమిక్స్ లో మనం తోపులమే గానీ సోషల్ స్కిల్స్ లో జీరోలో. అమెరికాలో సోషల్ లైఫ్ లేకపోతే అది మన ఏజ్ వాళ్ళకి నరకంలా ఉంటుంది తెలుసా?
అసలు నువ్వేం చెప్తున్నావురా?
ఇందాక వీడు అడిగాడే అదే ఫిగర్స్ గురించి. అక్కడ ప్రతి ఒక్కడు ఒక దాన్ని వేసుకుని తిరుగుతూ ఉంటాడు. మనమేమో అన్ని బయటేసుకుని సొల్లు కారుస్తూ చూస్తూ ఉంటాం అంతే. ఏ ఫిగరు మనల్ని పట్టించుకోదురా. వాళ్ళక్కడ 13-14 ఏళ్లకే అన్ని మొదలెట్టేస్తారు. మనం ఆ టైంలో రోజుకి 18 గంటలు క్లాస్ రూమ్ లోనే దొబ్బించుకుంటాం. వాళ్ళు కాలేజ్కి వచ్చేసరికి ఒక్కొక్కరికి పోన్ స్టార్స్ కున్నంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మనమేమో కాలేజ్కి ఎంటర్ అయ్యే టైంకి 99% అందరం వర్జిన్సే. మనం వర్జిన్ అని తెలిస్తే చాలు, అదేదో పెద్ద జబ్బులాగా మనల్ని దూరం పెట్టేస్తారు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా అమెరికాకి వర్జిన్ గా వెళ్ళి చాలా పెద్ద తప్పు చేశాను రా.
అసలు నువ్వు వర్జిన్ అని వాళ్ళకెలా తెలుసురా?
Stop licking me like that. Why are you licking me?
You are so white like curd rice.
Huh?
I like curd rice very much.
Huh?
When curd rice finishing, I lick like that only. I like curd rice.
Stop it! I'm not curd rice, okay? Where's the condom?
Here.
Well, open it.
One second. One second.
Where are you going?
To get scissors.
What? Wear it.
Ready.
Why did you wear it on your fingers?
My uncle told me.
Your uncle told you to wear it on your fingers?
Yes, my uncle is very knowledgeable about these things.
ఒరే అరుణ్, లైఫ్ లో సేఫ్టీ చూసుకోవడం చాలా ఇంపార్టెంట్.
అలాగే మావయ్య.
వర్షంలో సేఫ్ గా ఉండాలంటే ఏం కావాలి?
గొడుగు మావయ్య.
Very good. మరి బైక్ తోలేటప్పుడు సేఫ్ గా ఉండాలంటే?
హెల్మెట్ పెట్టుకుంటాం మావయ్య.
ఎక్సలెంట్. మరి స్విమ్మింగ్ చేసేటప్పుడు సేఫ్ గా ఉండాలంటే?
లైఫ్ జాకెట్ వేసుకుంటాం.
సూపర్. అలాగే సెక్స్ లో సేఫ్ గా ఉండాలంటే కాండోమ్ వాడాలిరా.
ఓకే మావయ్య.
<laughs> ఇది ఎలా వేసుకోవాలంటే చాలా సింపుల్ రా. కాలికి సాక్స్ వేసుకున్నట్టే ఇలా.
You know what? You and your uncle are both stupid. Wait a minute. Are you a virgin?
Yes.
Oh God. God. All right, where?
Not possible now.
Not possible? Why?
Summer time I want.
What?
అంతే, అది వెళ్ళి మన మ్యాటర్లో వీక్ అని ఇంకొక అమ్మాయికి చెప్పింది. అది దాని బాయ్ ఫ్రెండ్కి చెప్పింది. ఇంక ఈ న్యూస్ క్యాంపస్ అంతా స్ప్రెడ్ అయ్యి నాకు మామా మియా అని పేరు పెట్టేశారు.
మామా మియానా?
ఆ తర్వాత ఒక్క అమ్మాయి నాతో మాట్లాడితే ఒట్టు. రే, మీకు నా సిన్సియర్ అడ్వైజ్ రా, మీరు అమెరికా రావాలనుకుంటే నేను చెప్పింది ఫాలో అవ్వండి. అక్కడ అకాడమిక్స్లో మనల్ని కొట్టేవాడు ఎవడూ లేడు. కానీ 24 గంటలు చదవలేం కదా. అక్కడ లైఫ్ ఎంజాయ్ చేయాలంటే ఇక్కడే మొత్తం అన్ని నేర్చుకుని ప్రాక్టీస్ చేసి రండి. రే, మీ నాన్న నీకు గ్యారంటీగా లొత్కోర్ అడ్వైస్ ఇచ్చి పంపుతాడు, అది మాత్రం ఫాలో అవ్వకు, కొంపలు మునుగుతాయి. అర్థమైందా?
అరుణ్.
మమ్మీ.
పద నాన్న, బయలుదేరదాం.
బావగారు, మళ్ళీ వీడిని ఎయిర్పోర్ట్ లో దింపేటప్పుడు మాత్రం మీరు ఒక రోజు ముందే మా ఇంటికి రావాలి.
తప్పకుండా అలాగే వస్తాం బావగారు. అమ్మ వదిలేండి, ఏదైనా చిన్న పని పెద్ద పని చేయాల్సి వస్తే ఇబ్బంది అవుతుంది.
అబ్బే వాడి మొహం, వాడి గురించి పట్టించుకోకండి, మీరు హ్యాపీగా రండి.
నీళ్ళెన్ని వాడారు ఏమిటో.
ఏమిటి వాడేది? నీళ్ళు ఎప్పుడో కట్టేశా.
All the best.
సరే బావగారు, ఉంటాను.
బాయ్ బావగారు.
అరుణ్ణి పంపించండి.
Bye bro, bye. Phone లో టచ్ లో.
సరే అమ్మా.
బాయ్ మావయ్య.
ఉంటా.
బాయ్ అత్తయ్య.
ఓకేరా.
మావయ్య బాయ్.
బాయ్. బాగా వర్కౌట్ అయిందా?
రేయ్ మామా మియా.
బాయ్ బాయ్. రా.
అమెరికా వెళ్తున్నామని ఫుల్ జోష్ లో ఉంటే మీ బావగాడేంట్రా గాలి మొత్తం తీసేశాడు.
సెక్షువల్ నాలెడ్జ్ అంటాడు, ఇప్పటికి ఎలా నేర్చుకుంటారా?
పైగా వాళ్ళకి పోర్న్ స్టార్స్ కున్నంత ఎక్స్పీరియన్స్ ఉంటుందంట, మనకెలా వస్తుందిరా అది?
ఇంకా ఉండేది 2 నెలలు. ఈ 2 నెలల్లో మనకు అమ్మాయిలు ఎక్కడ దొరకాలి, దొరికినా మనం ఏం చేయాలి, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి?
అరుణ్ గారు కన్ఫ్యూజ్ చేశాడు రా. అమెరికా వెళ్ళి చదువుకుందాం అనుకున్నాం గానీ ఈ యాంగిల్లో ఎప్పుడూ ఆలోచించలేదు. ఏం చేద్దాం?
Good question.